Acceptance does not mean we have to excuse bad things in the life or we have to excuse bad elements. మన కళ్ళ ముందు జరుగుతున్న ప్రతి తప్పుని చూసి చూడనట్టుగా యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళమని కాదు. గతంలో జరిగిన కొన్ని విషయాలని, మన గతాన్ని మార్చలేమని అర్థం చేసుకోవటమే యాక్సెప్టెన్స్ అంటే. చాలామంది పుట్టుకతో చిన్న చిన్న లోపాలతో పుడతారు. కొంతమందికి చూపు సరిగ్గా ఉండదు, కొంతమంది కాళ్ళు చేతులు సరిగ్గా ఉండవు. హిందూ స్పిరిచువాలిటీ ప్రకారం దీన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. ప్రారబ్ధ కర్మ అంటే నువ్వు మార్చలేని విషయాన్ని యాక్సెప్ట్ చేయాలి అని. ఎప్పుడైతే నువ్వు మార్చలేని విషయాన్ని యాక్సెప్ట్ చేస్తావో మార్చగలిగింది ఏంటి అనే విషయం వైపు నీ ఆలోచన ముందుకెళ్తుంది. మార్చలేని విషయాల మీద కంటిన్యూస్ ఫోకస్ తగ్గించటం వల్ల ఏదైతే నువ్వు జీరో నుండి హండ్రెడ్ వరకు మార్చగలవో ఆ మార్చగలిగిన విషయాల వైపు నీ శక్తి, నీ బలాన్ని ఉపయోగించడం మొదలవుతుంది. ఎక్కడ పుట్టాం, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన ఊరేంటి, పేరేంటి, మన ప్రాంతం, రిలీజియను, రీజియను, ఇవన్నీ మన చేతుల్లో లేవు. It is already declared. మనిషి అన్నాక ఎవడో ఒకడు ఎక్కడో చోట పుట్టాలి, ఏదో ఒక ఇంట్లో పుట్టాలి. ఇవన్నీ పెద్ద మ్యాటర్ కాదు. మ్యాటర్ ఏంటంటే నువ్వు మార్చగలిగింది ఏముంది, నువ్వు చేయగలిగింది ఏముంది అని నీ కళ్ళ ముందున్న పాసిబిలిటీ వైపు వెళ్ళాలి అంటే నీ గతాన్ని, గతంలో జరిగిన కొన్ని విషయాల్ని నువ్వు మార్చలేవని అంగీకరించినప్పుడు, యాక్సెప్ట్ చేసినప్పుడు నీకు పాసిబిలిటీస్ ఏమున్నాయి నీ కళ్ళ ముందు ఆన్ ప్రజెంట్ మూమెంట్ అనేది మనకు అర్థమవుతుంది.